దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికి కూడా వందనాలండి. ఇప్పుడు ఇజ్రాయెల్ టూర్లో ఉన్నామండి. ఆ బెంజమిన్ గారి సమాధి దగ్గరికి వచ్చాము. ఇప్పుడు ఈ బెంజమిన్ గారి సమాధి మీరు కూడా చాలా మంది చూడలేని వారు ఉన్నారు. వాళ్ళందరూ కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. అందరూ కూడా చూడండి. ఇది బెంజమిన్ గారి సమాధి. ఓకే సార్, ఇది బెంజమిన్ గారి సమాధి అండి. ఇది నిజంగా అంత పూర్వకాలం నాటి సమాధులు ఇప్పటి వరకు కూడా ఇంత భద్రపరచడం చాలా మనందరూ కూడా ఆశీర్వాదం. ఎందుకంటే బైబిల్ చెప్పబడిన చారిత్రాత్మక సంగతులు అన్నట్లు కూడా మనకి మంచి గొప్ప ఆధారాలు ఇవి. వీటిలన్నిటిని బట్టి కూడా దేవునికి మహిమ.
ఇంకా ఇలా చేయండి, ఇలా చేయండి, ఇలా అందరూ ఎలా రండి, అందరు ఇటు ఎలా రండి, ఇలా రండి, ఇలా రండి.
చూడండి ఇలా అందరూ.
అలా గ్రూప్గా ఉంటే మీరు కనిపించరు కదా.
చలో
జెంట్స్ అందరూ ఇలాగా లేడీస్ అందరూ సర్దుకుని అలా నిలబడండి. నీడగా ఉంది ఏంటంటే
అమ్మ ఇలా చూడండి. పైకి
జెంట్స్
అయిపోయిన ఎవరిదన్నా ఫోటో తీయండి అమ్మ, చిన్న ఫోటో తీసా? నన్ను
దగ్గర దగ్గర.
క్లోజ్ అప్ ఇక్కడ నిలబడినా లోన.
తెలుగు క్రిస్టియన్ బేతేలు చర్చి విశ్వాసులైన ప్రియులైన మీ అందరికీ సర్వశుభాలు తెలియజేస్తాను. మనము నిలబడిన ఈ స్థలము యాకోబు కుమారుడైనటువంటి బెన్యామీను గారి సమాధి. వీళ్ళ తల్లి పేరు ఏంటంటే రాహేలు.
ఓకేనా?
రాహేలు గారు అలాగే యాకోబు గారు ప్రయాణమై వెళ్తూ ఉండేవారు. అది ఎఫ్రాతా
ఓకే.
వెళ్తా ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినాలు నిండుతాయి. సడన్ గా నొప్పులు వస్తాయి. నొప్పులు వచ్చినప్పుడు అప్పటికప్పుడు ప్రసవం జరుగుతుంది అనమాట. జరుగుతున్నప్పుడు మంత్రసాని చెప్తుంది, అమ్మ అప్పటికప్పుడు కుమారుని కంటది. ఎవరు?
రాహేలు గారు. కుమారుని కన్నప్పుడు అప్పుడు మంత్రసాని వచ్చి, అమ్మ నీ కుమారుడు పుట్టాడు అని చెప్తా ఉంటే ఇంకా చనిపోతా ఉంటది అనమాట. చనిపోతూ చనిపోతూ బెనోని అని పేరు పెట్టి చచ్చిపోతాడు. చచ్చిపోయిన తర్వాత తండ్రి అయిన యాకోబు గారు బెన్యామీన్ అని ఆయనకి పేరు పెడతాడు. ఆ బెన్యామీన్ గారే ఈయన. ఈయన ఐగుప్తులో చనిపోతాడు. చనిపోయినప్పుడు ఆ ఎముకలను తీసుకొచ్చి ఇజ్రాయెల్ దేశంలో ఎవరైతే ఐగుప్తులో చనిపోయారో యాకోబు పిల్లలు అందరూ కూడా ఆయా స్థలాల్లో పాతి పెట్టబడతారు. పైకి చూడండి ఒకసారి అందరూ కూడా. ఆ బ్లూ కలర్ డూమ్ ఉన్నదంటే ఇది యూదులకు సంబంధించిన సమాధి, యూదులకు సంబంధించిన. అదే గ్రీన్ కలర్ ఉన్నదనుకోండి, అది ముస్లింలకు సంబంధించిన సమాధి. ఇదే డూమ్. ఇది చాలా బాగా పురాతన కాలం నాటి సమాధి. ఓకే, ఇది బైబిల్ గ్రంథంలో ఎక్కడుందో చూద్దాం. ఆదికాండ గ్రంథము 35వ అధ్యాయము 16 నుంచి ప్రియులు దాయశేఖర్ గారు చదువుతారు.
ఎఫ్రాతాకు వెళ్ళు మార్గంలో మరికొంత దూరము ఉన్నప్పుడు రాహేలు ప్రసవించుచు ప్రసవ వేదనతో ప్రయాసపడెను. ఆమె ప్రసవము వలన ప్రయాసపడుచున్నప్పుడు మంత్రసాని ఆమెతో, భయపడకుము, ఇదియు నీకు కుమారుడగునని చెప్పెను. ఆమె మృతి పొందెను. ప్రాణము పోవుచుండగా ఆమె అతని పేరు బెనోని అనెను. అతని తండ్రి అతనికి బెన్యామీను అని పేరు పెట్టెను. ఇట్లు రాహేలు మృతి పొంది బెత్లెహేమునకు ఎఫ్రాతా మార్గమున పాతిపెట్టబడెను.
దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. మనమున్నది ఇస్రాయెల్ దేశంలోని పర్సబా అనే ప్రాంతానికి దగ్గర. ఏడి మన డ్రైవర్ గారు? ఖాలీద్ గారు ఇల్లు ఇక్కడే, కానీ ఎప్పుడు ఇది వరకు ఇది చూడలేదంట. అంతర్వేదిలో ఉన్నవారు మళ్ళీ అంతర్వేది గురించి చెప్తున్నారు.
ఇప్పుడే వచ్చి వెళ్ళిపోయాడు.
అంతర్వేదిలో ఉన్నవారు లైట్ హౌస్ తెలియదు అంటే ఎంత విచిత్రంగా ఉంటుందో. పరసభ 5 నిమిషాలు ఇల్లు ఆయన దూరం, కానీ ఈ సమాధి ఎప్పుడు చూడలేదు. మనం కూడా ఇస్రాయెల్ దేశంలో చాలా కాలం ఉంటాం, పని చేస్తూ ఉంటాము. ఎవరైనా కొత్తగా వచ్చి టూరిస్టులు బొమ్మ చూపిస్తే ఇది చూసామంటే అది నాకు తెలియదు అంటాం కదా. దేవుడు మనకి ఎంతో భాగ్యాన్ని ఇచ్చాడు. దేవుని నామానికే మహిమ కలుగును గాక. ఓకే, అందరూ కూడా వెళ్ళి లేడీస్ అవతల వైపుకి వెళ్ళాలి, జెంట్స్ అవతల వైపుకి వెళ్ళాలి.
లేడీస్ అటు పక్కల.
అది యూదుల ఆచారం. ఓకే, అవతల వైపుకి వెళ్ళి చక్కగా ఫోటోలు దిగండి. బెన్యామీన్ గారి ఈ యొక్క బెన్యామీన్ గారి సంతానంలో నుంచి అనేక మంది భారతదేశం కూడా వచ్చారు. భారతదేశంలో ఉన్న యూదులు చాలా మంది కూడా ఈ బెన్యామీన్ గారి సంతానం వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా తిరిగి వస్తా ఉన్నారు ఇజ్రాయెల్ దేశానికి. దేవుడి ప్రాంతాన్ని చూడడానికి మరి తెలుగు క్రిస్టియన్ బేతేలు సంఘం మరి ఎంతో ప్రయాసపడి చేసిన ఈ టూర్కి దేవుడు వారిని దీవించి ఆశీర్వదించు గాక.
ఆమేన్.
వాళ్ళందరి కుటుంబాలను దేవుడు దీవించు గాక. రండి, చక్కగా ఫోటోలు దిగండి. మనకి ఎండలో చెమటలు ఏమీ లేవు. చక్కగా ఫోటోలు దిగి ఇండివిజువల్ గా, గ్రూప్ గా, ఫ్యామిలీస్ గా ఫోటోలు దిగి ఇంటికి పంపించండి. చిన్న చిన్న వీడియో క్లిప్ చేసుకుని మీ వాళ్ళకి పంపించండి. Thank you. God bless you all.
Thank you. Video తీస్తాను.
Ladies ఈ పక్క నుంచి కాదు, ఫోటోలు దిగడం వరకు తీసేయండి పక్కన ఫోటో.
మెడల.
Thank you Lord, thank you.
బెన్యామీను గారు.
I have touched Benjamin గారు టాంబ్. చాలా గ్రేట్ కదా.
ధన్యత అయిపోయింది బెంజమిన్ గారి సమాధిని టచ్ చేసింది.
టచ్ చేసింది
అంతే కదా.
ఇటువంటి పరిశుద్ధులు మనం ముట్టుకోవడం అనేది చాలా.
పరిశుద్ధమైన మా ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాం. సర్వాధికారిని స్తోత్రం చెల్లిస్తున్నాం. యాకోబు సంతానమైన ప్రభు బెన్యామీను గారి సమాధి చూడటానికి మాకు ఇచ్చిన ప్రభువా, ఈ కృపకై నీకు వందనాలు.
మాకు చెప్పిన ఆజ్ఞ మేము పాటిస్తాం. ఆజ్ఞాతిక్రమం, ఆజ్ఞాతిక్రమం చెప్పు.
Thank you. ఇంతవరకు బెంజమిన్ గారి సమాధి చూపెట్టడం జరిగింది. మరి యొక్క ప్రాంతానికి వెళ్ళినప్పుడు మరి యొక్క ప్రాంతాన్ని చూపెట్టడం జరుగుతుంది కాబట్టి మీ అందరికీ వందనాలు.
ఎవరైనా ముట్టుకుంటున్నారా?
Thank you. Bye.